హరి ఓం. జై శ్రీరామ్. ధ్యానం తర్వాత సత్యనిష్ఠుడు ఇలా తెలియజేస్తున్నాడు. నాయనలారా, తల్లులారా, నిన్న మనం చెప్పుకున్నాం కదా, ఉపన్యాసాలు ఉపదేశాలు గంటల తరబడి ఉంటే వినేటటువంటి ఓపిక చాలామందికి ఉండదు. ఉండేవారెవరో కొద్ది గొప్ప ఆధ్యాత్మిక జ్ఞానం గ్రహించాలనుకునేవారు తప్పితే మిగతా వారు అనేక మంది కొద్దిసేపు విని లేచిపోయే స్వభావాన్నే కలిగి ఉంటారు. ఎందుకంటే వారికి వ్యాపార విశేషాలు, వారి యొక్క జీవన విధానానికి అవసరమైనటువంటి సంపాదన, ఈ డొక్కాడితే కానీ రెక్కాడితే కానీ డొక్కాడదు అనేటువంటి కాయ కష్టం చేసుకుని జీవించే వాళ్ళు వాళ్ళు ఇలా గంటల తరబడి కూర్చొని వినరు. కష్టజీవులందరూ కూడా రాగానే విశ్రాంతి పొందాలి అనుకునేటువంటిది స్వభావం కూడా కొందరిలో ఉంటుంది. కనుక మనం చెప్పే జ్ఞానం జ్ఞానమై ఉండాలి. జ్ఞానం అంటే ఏంటి? వారిలో ఆలోచన రేకెత్తించాలి, ఆలోచన కలగజేయాలి. మనం చెప్పిన మాట దాన్ని ఎలా స్వీకరించారో వాళ్ళు గ్రహించాలి. ఆ మాట ఎలా ఉండాలి అంటే వారిని గంటల తరబడి రోజులు ఆలోచించుకుంటూ సత్యాన్ని తెలుసుకోవాలన్నటువంటి బలమైన కోరిక వారిలో ఉదయించాలి. అలా మనం చెప్పగలగాలి. మీకు ఉదాహరణగానే మనం ఇంతవరకు అనేక మార్లు చెప్పుకున్నాం. వేసినప్పుడు ఈ శరీరం ఎవరిది? నాది అంటారు. కాళ్ళు నాది, చేతులు నాది, అన్నీ నాది నాది నాది. మరి నువ్వు ఎవరు అని ప్రశ్న వేస్తే వెంటనే వారిలో కొంతమందిలో ఆలోచన వస్తుంది. అవును, ఇది నాది నాది అని అనుకుంటాను కనుక నేను ఎవరిని అని అనుకుంటారు. అలా అనుకోని వాళ్ళు కొంతకాలం తర్వాత మరలా మన దగ్గరికే వచ్చి, గురువు గారు ఇది మాకు అవగాహన రావడం లేదు, కొంచెం వివరించండి అంటారు. అప్పుడు చిన్న చిన్న మాటలతో చాలా సున్నిత స్వభావంతో కొద్దిగా క్లుప్తంగా వారికి అందించినట్లయితే అది జ్ఞానం అవుతుంది. లేకుంటే అది ఒక ఒక వ్యతిరేక శక్తిగా వారు మార్చుకుంటారు. చెప్పింది చెప్తున్నారు, ఇది ఎంతసేపు దీన్ని వినాలి అనేటువంటి స్థితిలోకి వెళ్ళిపోతారు. కనుక అలా కాదు. కానీ శీలుడు గురువు గారు మరి పరిష్కారం చెప్తారా అని అడిగాడు. పరిష్కారం అనేది లేని సమస్య అంటూ ఏదీ లేదు. సమస్య ఉంది అంటే దానికి పరిష్కారం కూడా ఉంటుంది. కానీ మనం ఇదివరకు అనేక మార్లు చెప్పాం, గతం దుఃఖం, భవిష్యత్తు మాయ, వర్తమానం మాత్రమే నీ ముందుంది. వర్తమానాన్ని ఆన ఆనందించడం నేర్చుకోండి, ఆనందించండి. ఈరోజు ఉదయం నుంచి నిద్రపోయే వరకు మీలో ఎటువంటి దుఃఖము కానీ బాధ కానీ కలిగినా దాన్ని గతం వెళ్ళి గుర్తు చేసుకోవడం వల్లనే వస్తుంది, మరేమి కాదు. లేదు ఏదో కొన్ని సందర్భాల్లో ఇతరుల వల్ల కూడా రావచ్చు. అయితే అవి ఏమీ పట్టించుకోకుండా ఆనందంగా సుఖంగా ఉండడమే మానవ జీవిత లక్ష్యం. అది పరమాత్మని కోసమే జీవించాలి అని గ్రహించాలి. స్థితి ఎలా సంభవిస్తుంది అని మరలా నర్మదా అడిగింది. అందుకే చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. మానవులు ఆనందించడానికి పరమేశ్వరుడు అనేక రకాల మానసిక సమస్యలతో బాధపడే వారికి ఒక అద్భుతమైన మార్గాలు చూపించి ఉన్నాడు. దానిని అరవై నాలుగు కళలు అంటారు. ఇందులో ముఖ్యమైనది సంగీత జ్ఞానం. ఇది మధురమైనటువంటి కంఠస్వరంతో సంగీతం పాడుతూ పాటలు పాడుతూ ఉన్నటువంటి వారు వారికి లొంగని వారంటూ ఎవరు ఉండరు. వీరిని దైవాంశ సంభూతులు అంటారు. దైవాంశ సంభూతులు అనేక మంది ఉన్నారు. చిత్రకళాకారులు, శిల్పకళాకారులు, నృత్య కళాకారులు, వాయిద్య కళాకారులు, నాట్య కళాకారులు. నాట్యానికి గురువు ఎవరు? సాక్షాత్తు పరమేశ్వరుడే, పార్వతీదేవి. వారిద్దరూ కూడా నాట్యంలో అద్భుతమైనటువంటి అనుభవం ఉన్న అనుభవం జ్ఞానం ఉన్నటువంటి వారు. సృష్టికి నాట్య జ్ఞానాన్ని అందించినటువంటి పరమేశ్వరుడు వారికి ఆరాధ్యుడు. నటరాజు ఆయనకి పేరు కూడా. అయితే మానసిక సమస్యలతో బాధపడుతూ దుఃఖపడుతూ ఉంటారో వారు ఇలాంటి వాతావరణాన్ని వెతుక్కొని రేపు మృదు మధుర సంగీతం వినడం, సంగీతానికి లొంగని మనసు అంటూ ఏదీ ఉండదు. సంగీతం అద్భుతమైన కోమల కంఠస్వరంతో ఉంటే, గాన్ గంధర్వ స్వరూపం స్వరూపం స్వరంలో ఉంటే అనేక మంది గానం చేస్తూ ఉంటారు. ఘంటసాల లాంటి వారు, బాలసుబ్రహ్మణ్యం లాంటి వారు పాటలు వింటూ ఉంటే మైమర్చిపోతూ ఉంటారు. అదేవిధంగా ఇంకా స్త్రీలలో అయితే లీలా గారు, సుశీల గారు, కనకమ్మ గారు, ఇలా అనేక మంది అద్భుత గాన విద్య తెలిసినటువంటి వారు. వారి గానం వింటూ ఉంటే మనసు ప్రశాంతత చెందుతుంది, మానసిక రోగాలు త్వరలోనే తగ్గిపోతాయి. అలాగే నాట్యం, నాట్యం నృత్యం, భరతనాట్యం, కథ కథకళి, కూచిపూడి, ఇలా అనేక నృత్యాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనసును రంజింపచేసేవి. ఈ విధంగా సాహిత్యం, సాహిత్యంలో కవులు అద్భుతమైనటువంటి కావ్యాలు రాసి ఉన్నారు, గ్రంథాలు రాసి ఉన్నారు, కవిత్వాలు రాసి ఉన్నారు. అన్నమయ్య లాంటి వారు కవితలు రాసిన పితామహుడు. ఆయన కవి గాయక వైతాళికుడు. కవిత్వం రాయగలడు, అంత అద్భుతంగా సంగీతాన్ని పాడగలడు. భగవంతునే మెప్పించినటువంటి మహా గొప్ప భక్తిపరుడు శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు ఆ అన్నమయ్యను సృష్టించినట్లు మనకు తెలుస్తూ ఉంది. అంటే ముప్పై వేల కీర్తనల పైగా రాయగలిగే శక్తి ఎవరికి ఉంటుంది? జ్ఞానం ఎవరికి ఉంటుంది? ఆయన రాసినటువంటి గీతాల్లో, పద కవితల్లో బంగారం ఉంది, వైరాగ్యం ఉంది, ధర్మశాస్త్రం ఉంది, సమభావన ఉంది, మనసుకు ఉల్లాసం కలిగించేటటువంటి భగవంతుల ఆటపాటలను కూడా మనకు చూపించినటువంటి మహాతత్వవేత్త అన్నమాచార్యులు.
ఈ విధంగా త్యాగరాజు గారి కృతులు కూడా అలాగే ఉంటాయి. శ్రీరామచంద్రుడిని మెప్పించినటువంటి త్యాగరాజు, రామదాసు కూడా ప్రత్యక్షంగా రాముడు లక్ష్మణుడే వచ్చి బాకీ తీర్చారు అని మనకు తెలుస్తూ ఉంది. ఎన్నో ఉన్నాయి. వీటిని మానవుల మనసును అందు మీద వాటి మీద పెడితే వారి మానసిక సమస్యలు తగ్గుతాయి. అంటే వర్తమానంలో జీవించడం ఆనందాన్ని ఇస్తాయి, అవే వర్తమానం అవుతాయి. ఆ వర్తమానంలో జీవిస్తూ ఉంటేనే ఆనందం ఉంటుంది. మీరు ఉదయం లేచి సాయంత్రం వరకు చేసే కార్యక్రమాలు అన్నిటినీ ఆనందించండి. కష్టాలు అంటారా, ఒకప్పుడు కష్టాలు వస్తాయి, వాటిని అనుభ ఆనందంతో అనుభవించాలి. ఎందుకు అనుభవించాలి ఆనందంతో? మీరు చిన్నప్పుడు బాల్యంలో అనేక ఆటలు పాటలు ఆనందించారు, పొలంలో కూడా అనేక సుఖాలు ఆనందించారు. తర్వాత ఆనందం తెలియదా? తర్వాత ఎత్తుక్కుంటూ వచ్చేవి కర్మలు, కర్మఫలాలు. వాటి వల్ల సుఖాలు ఉంటాయి, దుఃఖాలు ఉంటాయి. సుఖాలు ఎలా ఆనందిస్తున్నారు, కష్టాలు కూడా అలాగే ఆనందిస్తూ అనుభవించు అనుభవిస్తూ జీవించాలి. అంతకంటే వేరే దైవ మార్గం వేరే ఏమీ లేదు. కష్టాన్ని, ప్రతి సమస్యను ఒక ఆనందంగా తీసుకుంటే అన్నీ కూడా మనల్ని వేధించవు, మన మనసు ప్రశాంతమైపోతుంది. ఇది సూక్ష్మ జ్ఞానం అని చెప్పి ఇంకొంత చర్చించుకుందాం. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. తత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.